శాంతిదేవి ఈ పేరు భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా గతజన్మ జ్ఞాపకాలు అనే అంశానికి ప్రతీకగా మారింది. ఇది కల్పిత కథ కాదు, నిజంగా జరిగిన ఒక విచిత్రమైన సంఘటన. శాంతిదేవి 1926 సంవత్సరంలో ఢిల్లీలో ఒక సాధారణ కుటుంబంలో జన్మించింది. చిన్నపిల్లలలా ఆడుకోవాల్సిన వయసులో ఆమె తరచూ ఇలా అనేది: ఇది నా ఇల్లు కాదు, నా అసలు ఇల్లు మధురలో ఉంది. మొదట తల్లిదండ్రులు ఇవి పిల్లల ఊహలేనని భావించారు. కాని రోజులు గడిచే కొద్దీ ఆమె చెప్పే విషయాలు మరింత ఆశ్చర్యానికి గురిచేశాయి. ఆమె తన అసలు పేరు లుగ్డీదేవి అని చెప్పేది. మధురలో నివసించేదాన్నని, తన భర్త పేరు కేదార్నాథని, తనకొక కుమారుడున్నాడని చెప్పింది. ఇంకా ఒక విషయం, ప్రసవ సమయంలో తాను మరణించానని కూడా చెప్పింది. ఈ మాటలు 3 నుంచి 4 సంవత్సరాల వయసున్న ఒక చిన్న పిల్ల నుంచి రావడం ఎవరికైనా ఆశ్చర్యమే. శాంతిదేవికి ఈ జన్మజీవితం మీద ఆసక్తి లేకపోయేది. తాను మధుర వెళ్లాలని, తన భర్తను చూడాలని తరచూ ఏడ్చేది. ఆమె మాటల్లో నా పాత ఇంట్లో నా ఆభరణాలున్నాయి అని కూడా చెప్పేది. ఈ విషయం క్రమంగా అధికారుల దృష్టికి వెళ్ళింది. అప్పటి పరిస్థితుల్లో ఈ సంఘటన మహాత్మాగాంధీగారి వరకు చేరింది. గాంధీగారు ఈ విషయాన్ని తేలికగా తీసుకోలేదు. వైద్యులు, న్యాయవాదులు, సామాజిక కార్యకర్తలతో ఒక ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేశారు. ఆ కమిటీతో కలిసి శాంతిదేవిని మధురకు తీసుకెళ్లారు. అక్కడ జరిగిన సంఘటనలు అందరినీ షాక్కు గురిచేశాయి. శాంతిదేవి ఎలాంటి సహాయం లేకుండా నేరుగా తన పాత ఇంటికి తీసుకెళ్ళింది. ఇంటి గదుల అమరికను వివరించింది. ఇంట్లో దాచిన వస్తువుల స్థానం చెప్పింది. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం, అక్కడున్న వాళ్ల మధ్య నుంచి తన భర్త కేదార్నాథ్ను గుర్తించింది. తన కుమారుణ్ణి చూసి కన్నీళ్లతో కౌగిలించుకుంది. ఈ వివరాలు ముందుగా ఎవరూ చెప్పనివి, తెలుసుకునే అవకాశం కూడా లేనివి. అన్నీ పరిశీలించిన తర్వాత కమిటీ ఒక నిర్ణయానికొచ్చింది. శాంతిదేవి చెప్పిన విషయాల్లో ఎలాంటి మోసం లేదు, ఇది సాధారణ ఊహ కాదు అని. కాలక్రమేణా శాంతిదేవికి ఆ గతజన్మ జ్ఞాపకాలు మెల్లగా తగ్గిపోయాయి. ఆమె సాధారణ జీవితం గడిపింది. పెళ్లి చేసుకుని సాధారణ కుటుంబ జీవితం సాగించింది. హిందూ ధర్మం ప్రకారం ఈ జన్మలో జీవితం సజావుగా సాగేందుకు గతజన్మ జ్ఞాపకాలు కాలంతో కలిసి మాయమవుతాయని చెబుతారు. శాంతిదేవి కథ ఇప్పటికీ ఒక రహస్యమే. ఇది నిజంగా పునర్జన్మకు నిదర్శనమా, లేక మనిషి మెదడులోని ఇంకా తెలియని అద్భుత శక్తుల ఫలితమా? ఈ ప్రశ్నకు ఇప్పటికీ స్పష్టమైన సమాధానం లేదు.